కాంగ్రెస్ ప్రభుత్వంపై పలు విమర్శలు చేశారు మేడ్చల్ ఎమ్మెల్యే మల్లారెడ్డి. కేవలం మూడు రోజులు మాత్రమే సెక్రటేరియట్ లోకి సీఎం, మంత్రులు వచ్చారని, ఇప్పుడు అక్కడికి వెళ్లేవారే లేరని విమర్శించారు. karimnagar జిల్లా గంగాధర మండలం మధురానగర్లో నిర్వహించిన బీఆర్ఎస్ నియోజకవర్గ సమావేశానికి మల్లారెడ్డి ముఖ్య అతిథిగా హాజరై కార్యకర్తలకు పలు సూచనలు చేశారు.
karimnagar జిల్లా గంగాధర మండలం మధురానగర్లోని ఓ ప్రైవేట్ ఫంక్షన్ హాల్లో మాజీ ఎమ్మెల్యే సుంకే రవిశంకర్ ఆధ్వర్యంలో బీఆర్ఎస్ నియోజకవర్గ కార్యకర్తల ఆత్మీయ సమావేశాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమానికి మాజీ ఎంపీ బోయిన్పల్లి వినోద్ కుమార్, మేడ్చల్ ఎమ్మెల్యే చామకూర మల్లారెడ్డి హాజరయ్యారు. ఈ సందర్భంగా మల్లారెడ్డి మాట్లాడుతూ బీఆర్ఎస్ పాలనతోనే రైతుల అభ్యున్నతి సాధ్యమవుతుందన్నారు. సీఎం కేసీఆర్ తెలంగాణను అన్ని విధాలుగా అభివృద్ధి చేశారని కొనియాడారు. రాష్ట్రంలో వెయ్యికి పైగా గురుకులాలు ఏర్పాటు చేశామని, బడుల బలోపేతానికి అనేక కార్యక్రమాలు అమలు చేశామని గుర్తు చేశారు. రాబోయే పార్లమెంటు ఎన్నికల్లో బోయిన్పల్లి వినోద్ కుమార్ను అత్యధిక మెజారిటీతో గెలిపించాలని ఆయన కోరారు. ఈ సమావేశంలో మాజీ ఎమ్మెల్యే కల్వకుంట్ల విద్యాసాగర్రావు, karimnagar జిల్లా పరిషత్ చైర్పర్సన్ విజయ, బీఆర్ఎస్ నాయకులు కొత్త జయపాల్ రెడ్డి, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఏమైనా ఇలా కాంగ్రెస్ ప్రభుత్వం గాలికి వచ్చింది. గాలికి వచ్చిన ప్రభుత్వం ఎట్లా పోతుంది? గాలికే పోతుంది. వాళ్ళ గ్యారంటీయే వాళ్ళని గాలి తీసుకొని పోతాయి. మన సీఎం కేసీఆర్ అన్న పద్నాలుగు ఏళ్ళు మన పానం దాకా సత్యదాకా పోయి మన తెలంగాణ సాధించిందన్న, తెలంగాణ సాధించింది. ఈ karimnagar గడ్డ మీదనే ఆయన సాధించిందన్న. కొట్లాడి చేసి గడికి బై ఎలక్షన్లకు పోయి, ఎంపీకి రెండు సార్లు బై ఎలక్షన్లకు పోయి ప్రతిదీ కూడా నాకు వాస్తు, నా గడ్డ తెలంగాణ గడ్డ, నా karimnagar గడ్డ అని చెప్పి వీడికెళ్ళి పోతున్నా. అసలు కొట్లాడి చేసి సాధించి ఇలా తెలంగాణను రాష్ట్రంలోనే దేశంలోనే ఒక ఆదర్శ రాష్ట్రంగా తీసుకొచ్చిందన్న. మనం అన్నింటిలో మన రాష్ట్రం నెంబర్ వన్ అన్న. ప్రతి దాంట్లో దేశాలను చూసుకో.
నిన్న ఇంద్రవెల్లి ఏమంటే ఏడు వేలు ఇచ్చా, నిన్న ఇంకొక నలభై వేలు ఉద్యోగాలు ఇస్తున్నాను. ఇవి నువ్వు నింపలేదు, మేము మా ప్రభుత్వం పరీక్షలు పెట్టింది. మొన్న ఏడు వేల నర్సు ఉద్యోగస్తులు ఎల్బీ స్టేడియంలో నువ్వు వచ్చి నలభై రోజులు కాలేదు, నువ్వు పరీక్ష పెట్టినావా? వాళ్ళను ఉద్యోగ దరఖాస్తులు తీసుకున్నావా? నువ్వు నింపినవా? ఎట్లా నీ ఖాతాలో వేసుకుంటావు? అవి డిసెంబర్ ఇరవై ఇరవై రెండు నోటిఫికేషన్ ద్వారా పరీక్షలు పెట్టి సెప్టెంబర్ అక్టోబర్ లో ఇవ్వాలనుకుంటే అప్పటి వరకు కోర్టులో కేసులు, తర్వాత ఎలక్షన్ కోడ్ రావడం వల్ల మన ఏడు వేల మందికి ఇవ్వలేదు. ఇప్పుడు నలభై వేల మందికి పరీక్షలు పెట్టినాం, కంప్లీట్ అయినాయి. వాటి రిజల్ట్స్ డిక్లేర్ అయితే ఈ రెండు మూడు మాసాల లోపల వాళ్ళందరూ కూడా నిండుతారు. అది నీ ఖాతాలో వేసుకోవద్దు, అది మా ఖాతా. లక్ష అరవై వేల మంది ఉద్యోగాలు చేస్తున్నారు, జీతాలు ఎత్తుకుంటున్నారు. గత ఎనిమిది సంవత్సరాలు, తొమ్మిది సంవత్సరాలు, ఆరు సంవత్సరాలు, నాలుగు సంవత్సరాల నుండి ఒక్కొక్క ఉద్యోగస్తులు ఈ పది సంవత్సరాలు కూడా నిండిన ఉద్యోగస్తులు వాళ్ళు. ఈ నలభై వేలు పరీక్షలు పెట్టినా ఇంకొక ముప్పై రెండు వేల ఉద్యోగాలు ఖాళీలు చూపించిన.